హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో ఉగాది పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకుందామో చూద్దామా. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే నిద్ర లేచి నీట్గా స్నానం చేసేసి మా గడపలను పసుపు కుంకుమలతో పూజించుకున్నానండి. తర్వాత ముగ్గు వేసి అండ్ కలర్స్ కూడా వేసేసాను. అప్పటికి సిక్స్ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా ఇల్లు ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇట్లా మా అబ్బాయి చూడండి, ముగ్గులు ఆడొద్దంటే ఆడుతూ ఉన్నాడు. తర్వాత మామిడాకులను తెచ్చి వాటికి తోరణాలు కట్టేసి మా గుమ్మానికైతే నీట్గా అలంకరించుకున్నానండి. పండగ అంటే ముందుగా గుర్తు వచ్చేది రంగురంగుల ముగ్గులు, మామిడి తోరణాలు అండ్ పూలతో అలంకరణలే కదండి. చూసారా నేను మా ఇంటిని ఎలా డెకరేట్ చేసుకున్నానో. ఇంకా దేవుడి పూజకి సిద్ధం చేయడానికి ముందుగా అయితే పొంగలి పెట్టుకున్నానండి. అది బెల్లం పొంగలి. అండ్ తర్వాత పులిహోర కోసం ఇక్కడ వైట్ రైస్ వండుకున్నాను. అండ్ ఉగాది పచ్చడి చేయడానికి అయితే కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే పులిహోర చేయడం కోసం పోపు అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో అయితే పులిహోర అయితే చాలా తక్కువగా తింటారండి, ఎందుకంటే పుల్లగా ఉంటుందనేసి. ఉగాది అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. సో ఉగాది పచ్చడి అయితే చేసుకున్నాము. పులుపు కోసం చింతపండు రసం, స్వీట్నెస్ కోసం బెల్లం అండ్ ఉప్పదనం కోసం కొంచెం గల్లుప్పుని, కారం కోసం పచ్చిమిర్చిని, చేదు కోసం వేప పూతని అండ్ వగరు కోసం లేత మామిడికాయ ముక్కలని, అరటికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఉగాది పచ్చడి అయితే మనకు రెడీ అయిపోతుంది. ఈ ఉగాది పచ్చడి ఆరు రుచుల కలయిక, అంటే షడ్రుచుల మిశ్రమం. నా జీవితం కూడా ఈ పచ్చడిలాగే ఎన్నో భయాలు, ఆనందాలు, బాధలు ఇలా ఎన్నో ఉన్నాయి. ఈ అన్నిటినీ మర్చిపోయి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మనం పూజ చేసుకొని దేవుడి ఆశీర్వాదాలు తీసుకొని ఈ పచ్చడి తినడం వలన మనం ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటామండి. తర్వాత నేను మా అబ్బాయి కలిసి అయితే వేడివేడి గారెలు అయితే రెడీ చేసుకున్నాము. మధ్యలో మా వాడైతే చాలా అల్లరి చేస్తూ ఉన్నాడు. చూడండి ఎలా అల్లరి చేస్తూ ముద్దులు పెడతా ఉన్నాడో మా బుడ్డోడు. ఇలా ఎంతో సంతోషంగా ఈ గారెలను అయితే మనం వేసేసాము. తర్వాత పూజకైతే ఇలా మా పూజ గది చిన్నది కాబట్టి సో ఉన్న దాంట్లోనూ నేను ఇట్లా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. చూడండి మా పూజ గది ఎంత చిన్నగా ఉందో.
తర్వాత దీపారాధన కోసం ఇక్కడ దీపాలను అయితే వెలిగించేసుకొని కడ్డీలను వెలిగించి దేవుడికి ధూపం అయితే వేసేసాను. తర్వాత నేను చేసుకున్న స్పెషల్స్ ఏమేమంటే ఉన్నాయో వాటిని దేవుడికి నైవేద్యంగా పెట్టేశానండి. పులిహోర, పొంగలి, ఉగాది పచ్చడి, గారెలు అండ్ కొబ్బరికాయనైతే నైవేద్యంగా పెట్టాను. తాంబూలం కూడా పక్కన పెట్టి పెట్టానండి. ఇంకా హారతి అయితే ఇచ్చేసి నేను మా అబ్బాయి అయితే గట్టిగా అయితే దండం అయితే పెట్టేసుకున్నామండి. పూజ చేసి అయిపోయిందంటే ఇంకా మా ఆయన స్టైల్గా నడుచుకుంటా వచ్చి దేవుడికైతే దండం అయితే పెట్టుకున్నాడు. పెట్టుకొని ఏందో మొక్కున్నాడండి గట్టిగా. ఏం మొక్కున్నాడో నాతో కూడా చెప్పలేదు. ఇంకా ఇంతేనండి, ఈ సంవత్సరం అయితే మేము ఉగాదిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. Thank you for watching our channel. Please like, share and subscribe to our channel అండి.